Hello friends, welcome to H L N T channel. ఇవాళ వీడియో వచ్చేసి ఒక డిఫరెంట్ హెయిర్ ఆయిల్, అంటే చాలా మంచి రిజల్ట్ ఉందని రివ్యూస్ ఉన్నాయి దీని మీద. అలాంటి హెయిర్ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆయిల్ ఎలా తలకి పట్టించుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఎలా వాష్ అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇంకొచ్చేసి హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక two hundred M L coconut oil తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ ఆయిల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే టూ హండ్రెడ్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ కలోంజీ, కలోంజీ సీడ్స్ అంటాం కదా, బ్లాక్ జీరగం అంటారు, అంటే బ్లాక్ జీలకర్ర, దాన్ని ఒక టేబుల్ స్పూన్, ఆ రెండు ఒక్కొక్క టేబుల్ స్పూన్ రెండు వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి వేంబల పట్టె అంటారు, వేంబల పట్టె. అదే మీరు గూగుల్ సెర్చ్ చేసి చూడండి. తెలుగులో వచ్చేసి రంజని వేర్లు అని అట్లా అంటారు. ఒక చెట్టు వేర్లు ఇవి, ఒక చెట్టు వేర్లు ఇవి. అవి చాలా బాగా యూజ్ అవుతుందని ఒక ట్రెండింగ్ వీడియో, అంటే ఫేమస్, అంతే యూట్యూబ్లో అంతా ఫేమస్ అవుతుంది. దీని రివ్యూస్ అన్నీ చూశాను, చాలా బాగా వర్క్ అవుతుంది హెయిర్కి, హెయిర్ బ్లాక్గా అవ్వడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ గ్రోత్ బాగుంది, థిన్గా ఉన్న హెయిర్ థిక్గా అవుతుంది అని చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. ఇంకా నేను కూడా అన్నీ గూగుల్ సెర్చ్ చేసేసి దీని గురించి చూశాను. ఇంకా టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్, ఇంకా ఒక ఫైవ్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ వరకు ఇది వేమల పట్టె అంటారు, వేమల పట్టె అంటారు. అది వేసుకొని ఇంకా డబుల్ బాయిలింగ్ మెథడ్ చాలా సింపుల్. నేను చాలా different different hair oils prepare చేసుకున్నా కానీ అన్నిటికంటే కూడా ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రిజల్ట్ వైజ్గా సూపర్గా ఉంది. ఇంక ఇట్లా ఒక five to ten minutes medium to high ఫ్లేమ్లో మనం డబుల్ బాయిలింగ్ మెథడ్ చేసుకున్నామంటే మన వేలు ఎంతంటే గోరువెచ్చగా ఉండాలి ఆయిల్. ఇలా వేలు పెట్టి చూస్తే గోరువెచ్చగా ఉండాలి. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోవడమే. తీసేసుకొని ఇప్పుడు చూడండి, మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇట్లా డబుల్ బాయిలింగ్ మెథడ్ చేస్తేనే కలర్ చేంజ్ అయింది కదా. ఇంకొక ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటే నైట్ మొత్తం అట్లనే ఉంచేసి మార్నింగ్ వడకట్టుకోవాలి, లేదా మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ వడకట్టుకోవాలి. వడకట్టుకొని తలకు అప్లై చేసుకోవచ్చు. నేనైతే నైట్ ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్కి అట్లా వదిలేసిన తర్వాత మార్నింగ్ హెయిర్కి అప్లై చేసుకోవడానికి వడకట్టుకుంటున్నాను. మీరు వడగట్టుకోవడం ఇష్టం లేకపోతే ఇలా కూడా గాజు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ అలానే ఉంచి గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే వడగట్టుకుంటున్నాను. హెయిర్ ఆయిల్ చూసి కలర్ రెడ్గా ఉంది, జుట్టు కూడా రెడ్ అవుతుంది అట్లా అనుకోమాకండి. అసలు ఎటువంటి స్మెల్ లేదు, ఏ ప్రాబ్లం లేదు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పటి నుంచే నాతో పాటు స్టార్ట్ చేయొచ్చు. అంత మంచి ఆయిల్ ఇది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, అందరూ యూస్ చేయొచ్చు. అంటే బాయ్స్ గర్ల్స్ అందరూ యూస్ చేయొచ్చు. ఇంకా హెయిర్ బ్లాక్గా అవ్వడానికి అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ అన్నట్టు హెయిర్ ఆయిల్. ఇంకా వచ్చేసి ఇలా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆముదం, ఆముదాన్ని కూడా డబుల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకొని రెండు కలిపి తలపకు పెట్టుకోవచ్చు. నాకేంటంటే ఆముదం తలకు అప్లై చేస్తే జలుబు, తుమ్ములు రావటం అట్లాంటివి అవుతున్నాయని నేనైతే ఆముదం మిక్స్ చేసుకోలేదు. కావాలనుకుంటే మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆముదం మిక్స్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదా హెయిర్కి అప్లై చేసుకునే ముందు కూడా ఆముదాన్ని వేడి చేసి ఇందులో యాడ్ చేసుకొని తలకు అప్లై చేసుకోవచ్చు. తలకి అప్లై ఎలా చేసుకోవాలి ఆయిల్ అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. కాటన్తో అయినా హ్యాండ్స్తో అయినా అప్లై చేసుకోవచ్చు. మనం హెడ్కి బాగా ముందు హెయిర్కి కాదు, హెడ్కి బాగా ఆయిల్ పట్టిన తర్వాత నెక్స్ట్ హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి, కాటన్తో కానీ చేతులతో కానీ. తర్వాత అప్లై చేసుకునేటప్పుడు కూడా పైన ఇట్లా మాడికి కొంచెం అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ మొత్తాన్ని కిందకేసి మనం ముచ్చిన గుంట అంటారు కదా కింద, ఆ ప్లేస్లో కూడా అప్లై చేయాలి. ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా చూడండి. అప్లై ఎట్లా అంటే నైట్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ హెయిర్కి అప్లై చేసుకొని మధ్యాహ్నం హెయిర్ వాష్ చేసుకోవచ్చు. అట్లా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది. నైట్ అప్లై చేసుకునే దానికంటే కూడా డే టైంలో హెయిర్ అప్లై చేసుకొని ఆ రోజే వాష్ చేసుకుంటే హెయిర్ అనేది హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను హెయిర్ అంతా కిందకేసి చూపించా కదా, హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు కూడా ఈ యాంగిల్లో ఇట్లా హెయిర్ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఆయిల్ మంచిగా మాడుకంతా పట్టించిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మసాజ్ లాగా చేసుకోవాలి వేళ్లతో. అప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది. ఇంకొచ్చేసి చూడండి, కింద నుంచి ఇది మొత్తం అంతా నీట్గా ఒక టూ త్రీ మినిట్స్ అప్లై చేసుకున్న తర్వాత ఫుల్ హెయిర్కి అప్లై చేసి ఇంక ముడి పెట్టుకోవాలి. ముడి వెంటనే దువ్వకూడదు. ముడి పెట్టుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ అట్లా ఉంచుకున్న తర్వాత తలస్నానానికి వెళ్ళే ముందు జుట్టు దువ్వుకోవాలి. తలస్నానానికి వెళ్ళే ముందు చిక్కులు తీసుకొని తలస్నానం చేసేసి రావాలి. ఇంకొచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఇంకా నే ఇప్పుడు ఇది twenty one days hair growth challenge లాగా చేస్తున్నాను. నాతో పాటు ఎవరైనా ట్రై చేయాలంటే ఇప్పటి నుంచి కూడా ఈ డే నుంచి కూడా మీరు ట్రై చేయొచ్చు. హెయిర్ గ్రోత్కి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ హెల్తీగా ఉండడానికి, ఉన్న హెయిర్ని ఇంకా మంచిగా బ్లాక్ కలర్గా, మంచి హెల్తీ హెయిర్గా, సిల్కీ హెయిర్గా ఇలా టర్న్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది ఈ ఛాలెంజ్ అనేది. నేనైతే ట్వంటీ వన్ డేస్ చేస్తున్నాను. ప్రతిరోజు ఈ వీడియో అనేది వస్తుంది. ఇంక ఇది సపరేట్గా ఇట్లా వస్తుంది. ఎందుకంటే వ్లాగ్స్లో హెయిర్కి కండిషనర్ కానీ ఇట్లా ఆయిల్స్ కానీ ఎట్లన్నా చూస్తుంటే మిస్ అవుతారేమో అని చెప్పేసి ఇది నేను సపరేట్గా పెడుతున్నాను హెయిర్కి సంబంధించి. ఇంకా నాతో పాటు ట్రై చేసేవాళ్ళు తప్పకుండా ట్రై చేయొచ్చు, మంచి రిజల్ట్ వస్తుంది అన్ని ప్రాబ్లమ్స్కి. ఇంక ముందు ముందు నేను అన్ని న్యాచురల్, ఏమీ కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, వస్తువులతోనే మనం హెయిర్ని ఎలా హెల్తీగా ఉంచుకోవాలి, హెయిర్ ఫాల్ లేకుండా అనేది నేను ముందు ముందు వీడియోస్లో అంతా షేర్ చేస్తాను. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా, వీడియోస్ మిస్ అవ్వకోకుండా తప్పకుండా అందరూ చూసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay friends, thank you for watching. Please support చేయండి.